Ayodhya Ram మందిర్పై ధర్మధ్వజాన్ని నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించారు. ఆ సందర్భంగా నరేంద్ర మోదీ గారు మాట్లాడిన మాటలను, ఆయన ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదించి ఈ వీడియో ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను. వీడియో చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొట్టే ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. వాళ్ళందరి మీద ఆ శ్రీరామచంద్రుని శుభ ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఎవరైతే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో రాసి మాతో పంచుకుంటూ ఉన్నారో వాళ్ల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద శ్రీరామచంద్రుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ఉండాలి అని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం లోపలికి వెళదాం. సియావర్ రామచంద్ర కీ జై, సియావర్ రామచంద్ర కీ జై, జై సియారాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఆనందీబెన్ పటేల్ గారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పరమ పూజనీయ సరసంఘ్ చాలక్ డాక్టర్ మోహన్ భగవత్ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షులు పూజ్య మహంత్ నృత్య గోపాలదాస్ గారు, పూజ్య సంత్ సమాజం, ఇక్కడకు విచ్చేసిన భక్తులందరూ, అలాగే భారతదేశం నలుమూలల నుంచి, అలాగే ప్రపంచంలోని నలుమూలల నుంచి ఈ చారిత్రక సందర్భానికి సాక్షీభూతులుగా నిలవడానికి ఇక్కడికి విచ్చేసిన వాళ్లకు, అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న కోటి కోటి రామభక్తులకు, మాతృస్వరూపిణులకు మరియు సజ్జనులకు నమస్కారం. ఈరోజు అయోధ్యానగరం భారతీయ సాంస్కృతిక చైతన్యంలో శిఖర స్థాయికి సాక్షీభూతంగా నిలుస్తోంది. ఈరోజు సమస్త భారతం, సమస్త ప్రపంచం రామమయమై అలరారుతోంది. ప్రతి రామభక్తుని హృదయంలో అపూర్వమైన సంతృప్తి ఉంది, అపారమైన కృతజ్ఞత ఉంది, అనంతమైన దైవీకమైన ఆనందం ఉంది. శతాబ్దాల గాయాలు మానుతున్నాయి, శతాబ్దాల వేదన ఈరోజు విశ్రాంతి తీసుకుంటోంది, శతాబ్దాల సంకల్పం ఈరోజు సిద్ధిని పొందుతోంది. ఐదు వందల సంవత్సరాల పాటు జ్వలించిన ఈ యజ్ఞానికి ఈరోజు పూర్ణాహుతి సమర్పించబడుతోంది. ఆ యజ్ఞం ఒక్క క్షణం కూడా విశ్వాసం నుంచి పక్కకు తొలగలేదు. ఈ యజ్ఞం పూర్తవదేమో అన్న అపనమ్మకం ఒక్క క్షణం కూడా కలగలేదు, ఒక్క క్షణం కూడా విశ్వాసాన్ని కోల్పోలేదు. ఐదు వందల సంవత్సరాల నుంచి నిరంతరాయంగా ఈ యజ్ఞం జ్వలిస్తూనే ఉంది. ఈరోజు పూర్ణాహుతిని సమర్పించాం. ఈరోజు భగవాన్ శ్రీరామచంద్రుని గర్భాలయంలోని అనంతమైన శక్తి, శ్రీరామ పరివార్లోని దివ్య ప్రతాపం ఈ ధర్మధ్వజ రూపంలో ఈ అత్యంత దివ్యమైన అతి వైభవమైన మందిరంలో ప్రతిష్ఠించబడుతోంది. మిత్రులారా, ఈ ధర్మధ్వజం కేవలం ఒక జెండా కాదు, ఇది భారతీయ నాగరికతకు పునరుజ్జీవన పతాకం. ఇందులో ఉండే కాషాయ రంగు, సూర్యవంశ కీర్తి, ఓంకారం, ఆ పతాకంపై చిత్రీకరించబడిన కోవిదార వృక్షం రామరాజ్య వైభవాన్ని సూచిస్తాయి. ఈ ధ్వజం ఒక ప్రతిజ్ఞ, ఈ ధ్వజం ఒక విజయం, ఈ ధ్వజం పోరాటాల యొక్క గాథ, ఈ ధ్వజం పోరాటాల యొక్క విజయం. ఈ ధ్వజం శతాబ్దాలుగా ఎంతో ప్రేమించబడుతూ, ఆస్వాదిస్తూ, పోరాడుతూ ముందుకు సాగిన స్వప్నాల యొక్క సాకార స్వరూపం. ఈ కాషాయ ధ్వజం సాధువుల ఆధ్యాత్మిక సాధనలకు, సమాజం యొక్క భాగస్వామ్యానికి అర్థవంతమైన ఒక పరాకాష్ఠ. మిత్రులారా, రాబోయే శతాబ్దాలు, సహస్రాబ్దాల పాటు ఈ ధర్మధ్వజం శ్రీరాముని ఆదర్శాలను, సూత్రాలను ప్రకటిస్తుంది. ఈ ధర్మధ్వజం సత్యమేవ జయతే నానృతం అన్న వాక్యాన్ని చాటి చెబుతుంది. అంటే సత్యమే గెలుస్తుంది, అసత్యము కాదు అన్న విషయాన్ని ఈ ధర్మధ్వజం ప్రకటిస్తుంది. సత్యం ఏకపాదం బ్రహ్మ సత్యే ధర్మః ప్రతిష్టా అంటే సత్యమే బ్రహ్మస్వరూపం, ధర్మం సత్యంలో మాత్రమే స్థాపించబడుతుంది. ఈ ధర్మధ్వజం ఒక ప్రేరణగా మారుతుంది. శ్రీరాముని జీవితంలోని ఆదర్శం ఏమిటి? ప్రాణాలైనా మనం కోల్పోవచ్చు గాని మనం ఇచ్చిన మాట తప్పకూడదు. ఆ విషయాన్ని ఈ ధ్వజం సూచిస్తుంది. అంటే ఏదైతే చెబుతామో అదే చెయ్యాలి. ఆ విషయాన్ని ఈ ధర్మధ్వజం ఒక సందేశం రూపంలో సూచిస్తుంది. అంతేకాదు, ఈ ధర్మధ్వజం మరో సందేశాన్ని కూడా ఇస్తుంది. మీరు సత్కర్మలు చేస్తూ ఈ ప్రపంచాన్ని సృష్టించారు అంటే ప్రపంచంలో కర్మకు, విధికి ప్రాధాన్యత ఉండాలి. ఈ ధర్మధ్వజం అదే కోరుకుంటుంది. ఇక్కడ ద్వేషం లేదు, విభజన లేదు, ఆశ లేదు, భయం లేదు. సుఖమయీ తహి సదా సబ్ ఆశ. ప్రతీది సంతోషంగా, సంపన్నంగా ఉండాలి. ఈ ధర్మధ్వజం నహి దరిద్ర కోయి దుఃఖీ నదీనా అని సంకల్పించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. అంటే పేదరికము లేని, నిస్సహాయత లేని సమాజాన్ని మనం సృష్టించాలి. ఆ విషయాన్ని ఈ ధర్మధ్వజం మనకు గుర్తు చేస్తుంది. ఎందుకని శ్రీరాముడు అదే చేసి చూపించాడు. అదే రామరాజ్యం. మిత్రులారా, మన గ్రంథాలలో మహాత్ములు రాశారు, ఆరోపితం ధ్వజం దృష్ట్వా ఏ అభినందంతి ధార్మికా తే అపి సర్వే ముచ్యంతే మహాపాతక కోటిభిః. అంటే ఏదో ఒక కారణం వల్ల ఆలయానికి రాలేని వారు దూరం నుంచే ఈ ఆలయ పతాకానికి వందనం చేస్తే వాళ్లకు కూడా అదే పుణ్యం లభిస్తుంది, వాళ్ల పాపాలన్నీ ప్రక్షాళనమవుతాయి. అందువల్ల ప్రతిరోజు ఆలయానికి రాలేని వారు, ఏదో ఒక కారణంతో ఆలయానికి రాలేని వారు దూరం నుంచి ఈ ఆలయ పతాకానికి వందనం చేస్తే ఆ పుణ్యం వారికి లభిస్తుంది. మిత్రులారా, ఈ ధ్వజం ఆలయం యొక్క లక్ష్యాన్ని కూడా సూచిస్తుంది. ఈ కాషాయ ధ్వజం దూరం నుంచి రామ్లల్లా జన్మస్థలం యొక్క సంగ్రహ అవలోకనాన్ని అందిస్తుంది. అంతేకాదు, రాబోయే యుగాలలో ఈ ధ్వజం శ్రీరాముని ఆజ్ఞలను, శ్రీరాముని జీవితాన్ని మనం ప్రేరణగా తీసుకుని ముందుకు నడవడానికి మానవాళికి ఒక సూచనగా ఈ ధ్వజం ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఇది ఒక మరపురాని క్షణం. ఈ అద్వితీయమైన సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రామ భక్తులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఆ భక్తులందరికీ నమస్కరిస్తూ ఉన్నాను. రామాలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి భక్తునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. రామాలయ నిర్మాణానికి సహకరించడం కూడా పరోపకారంలో భాగమే. అంతేకాదు, ఈ ఆలయ నిర్మాణంలో కృషి చేసిన ప్రతి శ్రమ వీరునికి, ప్రతి శిల్పకారునికి, ప్రతి చేతి వృత్తుల వారికి, ప్రతి ప్రణాళికాకర్తకు, ప్రతి వాస్తు శిల్పికి నా వందనాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, అయోధ్య ఆదర్శాలను సాక్షాత్కరించుకునే విధంగా మార్చే భూమి. ఒక ఉన్నతమైన ఆదర్శాన్ని మానవుడు కలగా కంటే దాన్ని ఏ విధంగా సాక్షాత్కరించాలో, సాక్షాత్కరించుకోవడానికి మనమేం చెయ్యాలో మనకు నేర్పించే భూమి అయోధ్య. శ్రీరాముడు తన జీవిత గమనాన్ని ప్రారంభించిన నగరం ఈ అయోధ్య. సమాజం యొక్క శక్తి, సమాజం యొక్క విలువల ద్వారా ఒక వ్యక్తి ఎలా ఉత్తమ పురుషుడవుతాడో ఈ అయోధ్య ప్రపంచానికి నిరూపించింది. శ్రీరాముడు అయోధ్య నుంచి వనవాసానికి వెళ్ళినప్పుడు ఆయన యువరాజు రాముడు. కానీ అతను తిరిగి వచ్చినప్పుడు అత్యంత గౌరవప్రదమైన వ్యక్తిగా రాజా రాముడై తిరిగి వచ్చాడు. ఆయన ఉన్నత శిఖరానికి ఎదగడంలో మహర్షి వశిష్ఠుల వారి జ్ఞానం, మహర్షి విశ్వామిత్రుల వారి దీక్ష, మహర్షి అగస్త్యుని మార్గదర్శకత్వం ఉన్నాయి. నిషాదరాజు స్నేహం, శబరి తల్లి ప్రేమ, భక్త హనుమంతుడి అంకిత భావం, ఇవన్నీ ఇలాంటి లెక్కలేనన్ని ఎందరో మహానుభావులు శ్రీరాముని జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. మిత్రులారా, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడానికి సమాజం యొక్క ఈ సమిష్టి బలం అవసరం. రామాలయం యొక్క ఈ దైవిక ప్రాంగణం భారతదేశం యొక్క సమిష్టి బలం యొక్క చైతన్య స్థలంగా మారుతున్నందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఇక్కడ ఏడు ఆలయాలు నిర్మించబడ్డాయి. గిరిజన సమాజం యొక్క ప్రేమ, ఆతిథ్యాన్ని ప్రతిబింబించే మాతా శబరి ఆలయం ఇక్కడ ఉంది. నిషాదరాజ్ ఆలయం ఇక్కడ ఉంది. ఇది లక్ష్యాన్ని, లక్ష్యం యొక్క స్ఫూర్తిని, స్నేహాన్ని చూపించే స్థలం. ఇక్కడ ఒక చోట మాతా అహల్య, మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, సంత్ తులసీదాస్ ఉన్నారు. వారి ఆలయాలున్నాయి. రాములల్లాతో పాటు ఈ ఋషులను, మహనీయులను మీరిక్కడ చూడొచ్చు. జటాయువు యొక్క విగ్రహాలు ఇక్కడున్నాయి. రామునికి వారధి నిర్మించడంలో చిన్న సహాయం చేసిన ఉడత విగ్రహం కూడా ఇక్కడుంది. ఇవి పెద్ద లక్ష్యాలను సాధించడంలో చిన్న చిన్న ప్రయత్నాల యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శిస్తాయి. ఈరోజు దేశంలోని ప్రతి పౌరుడు రామాలయానికి వెళ్ళినప్పుడల్లా ఈ సప్త మందిరాన్ని కూడా సందర్శించాలి అని నేను కోరుతూ ఉన్నాను. ఈ ఆలయాలు మన విశ్వాసంతో పాటు మన స్నేహాన్ని, మన విధిని, మన సామాజిక సామరస్యాన్ని, మన విలువలను కూడా బలోపేతం చేస్తాయి. మిత్రులారా, మన రాముడు విభిన్నతలతో కాదు, భావాలతో కనెక్ట్ అవుతాడు అని మనందరికీ తెలుసు. రామునికి ఒక వ్యక్తి యొక్క వంశం ముఖ్యం కాదు, వారి భక్తి ముఖ్యం.
రాముడు వంశాలకు కాదు, విలువలకు విలువ ఇస్తాడు. రాముడు సహకారానికి విలువ ఇస్తాడే తప్ప శక్తికి కాదు. ఈరోజు మనం అదే స్ఫూర్తితో ముందుకు సాగుతున్నాం. గత పదకొండు సంవత్సరాలుగా సమాజంలోని ప్రతి విభాగం, మహిళలు, దళితులు, వెనుకబడిన తరగతులు, అత్యంత వెనుకబడిన తరగతులు, గిరిజన వర్గాలు, వెనుకబడిన వర్గాలు, రైతులు, కార్మికులు, యువత, వీళ్ళందరి కేంద్రంగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. దేశంలోని ప్రతి వ్యక్తి, ప్రతి తరగతి, ప్రతి ప్రాంతం సాధికారత పొందినప్పుడు ఈ సంకల్పాన్ని సాధించడానికి అందరి ప్రయత్నాలు ఉపయోగపడతాయి. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం వంద సంవత్సరాల స్వాతంత్ర్యం జరుపుకునే నాటికి మనం అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించాలంటే అందరి ప్రయత్నాల ద్వారానే మనం నిర్మించాలి. మిత్రులారా, రాములల్లా విగ్రహ ప్రతిష్ఠ జరిగిన చారిత్రాత్మక సందర్భంగా రాముడితో సయోధ్య కుదుర్చుకోవాలనే సత్సంకల్పంతో ఆ రోజు నేను ఇక్కడి నుంచి మాట్లాడాను. రాబోయే వెయ్యి సంవత్సరాల పాటు భారతదేశం యొక్క పునాదిని మనం బలోపేతం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. వర్తమానం గురించి మాత్రమే ఆలోచించేవారు భవిష్యత్తు తరాలకు అన్యాయం చేస్తారని మనం గుర్తు చేసుకోవాలి. మనం వర్తమానం గురించి, భవిష్యత్తు తరాల గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం లేనప్పుడు కూడా ఈ దేశం ఉంది, ఆ విషయం మర్చిపోకూడదు. మనం పోయిన తర్వాత కూడా ఈ దేశం ఉంటుంది, ఆ విషయాన్ని మర్చిపోకూడదు. మనది ఒక ఉత్సాహభరితమైన సమాజం. మనం దార్శనికతతో వ్యవహరించాలి. రాబోయే దశాబ్దాలను, శతాబ్దాలను మనం దృష్టిలో ఉంచుకోవాలి. మిత్రులారా, దీనికోసం కూడా మనం శ్రీరాముడి నుంచి నేర్చుకోవాలి. ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన ప్రవర్తనను మనం గ్రహించాలి. రాముడంటే ఆదర్శాలు, రాముడంటే గౌరవం, రాముడంటే జీవితంలో అత్యున్నతమైన మహోన్నతమైన వ్యక్తిత్వం అని గుర్తుంచుకోవాలి. రాముడంటే సత్యం, రాముడంటే ధైర్యం యొక్క ప్రతీక, రాముడంటే సత్యము మరియు ధైర్యము ఈ రెండింటి యొక్క సంగమం. దివ్య గుణై చక్రసమో రామః సత్యపరాక్రమః. రాముడంటే ధర్మ మార్గాన్ని అనుసరించే వ్యక్తిత్వం. రామః సత్పురుషో లోకే సత్య సత్యపరాయణః. రాముడంటే ప్రజా సుఖత్వే చంద్రస్య, అంటే ప్రజల యొక్క సుఖాన్ని కాపాడడం, ప్రజల యొక్క సుఖాన్ని పెంపొందించడం. రాముడంటే సహనం, రాముడంటే క్షమాగుణం అనే నిరంతరం ప్రవహించే నది. అంటే క్షమాగుణం నిరంతరం ఒక నదిలా ప్రవహిస్తే అదే రాముడు. వసుదాయ క్షమాగుణై అన్నారు. రాముడంటే జ్ఞానం, జ్ఞానం యొక్క శిఖరం. బుద్ధిలో బృహస్పతి లాంటివాడు రాముడు. మృదుత్వంలో దృఢత్వం కలిగి ఉంటాడు. మృదుపూర్వాంచ భాషే అన్నారు కూడా మన పెద్దలు. రాముడంటే కృతజ్ఞత యొక్క అత్యున్నతమైన ఉదాహరణ. కదాచన్ నోప్కరేన్ కృతినైకేన్ తుష్యతి. రాముడు అంటే ఉత్తమమైన లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడు. శీలవృద్ధై జ్ఞానవృద్ధై వయోవృద్ధై చ సజ్జనై అని కూడా మన పెద్దలు అన్నారు. రాముడంటే వినయంలో ఒక గొప్ప బలం. వీర్యవాంచ వీర్యేన్ మహాత్స్వేన్ విస్మితః.
రాముడంటే సత్యం యొక్క అచంచలమైన సంకల్పం. నచ అనృత కథో విధాన్. రాముడంటే ఒక స్పృహ, రాముడంటే క్రమశిక్షణ, రాముడంటే నిజాయితీ గల మనస్సు. నిస్తాంద్రిహి అప్రమత్తశ్చ స్వదోష పరదోషవిత్. అంటే ఇతరుల యొక్క దోషాల గురించి కాదు, తనలో ఉండే దోషాలను నిరంతరం ఆలోచించుకుంటూ దాన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగే లక్షణం రాముడంటే. అంటే ఒక మానవుడు ఎలా జీవించాలో రాముడు జీవించి చూపించాడు. ఆ పరమాత్మ మానవుని యొక్క ఆకారంలో ఈ భూమి మీద నడిచి మానవుడు ఎలా జీవించాలో చూపించాడు. అది రాముడంటే. మిత్రులారా, రాముడు కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక విలువ, ఒక గౌరవం, ఒక దిశ. రెండు వేల నలభై ఏడు నాటికి మనం మన భారతదేశాన్ని అభివృద్ధి చేయాలంటే, సమాజాన్ని శక్తివంతం చేయాలంటే మనలో ఉన్న శ్రీరాముణ్ణి మనం మేల్కొలపాలి. మనలో, మన హృదయంలో రాముణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. ఈరోజు ఈ సంకల్పం తీసుకోవడానికి ఎంతకంటే మంచి రోజు ఇంకేముంటుంది చెప్పండి. మనందరం మనలో ఉన్న ఆ శ్రీరాముణ్ణి మనం మేల్కొల్పుదాం. మిత్రులారా, నవంబర్ ఇరవై ఐదవ తేదీ ఈ చారిత్రాత్మకమైన దినోత్సవం సందర్భంగా మన వారసత్వంలో మరో అద్భుతమైన గర్వకారణమైన క్షణాన్ని మనం చూస్తున్నాం. పతాకంపై చిత్రీకరించబడిన కోవిదార వృక్షానికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? మనం మన మూలాల నుంచి మనం తెగిపోయినప్పుడు మన వైభవం చరిత్ర పుటల్లో సమాధి అయిపోతుందనడానికి ఈ కోవిదార వృక్షం ఒక ఉదాహరణ. మిత్రులారా, ఎప్పుడైనా మీరు కోవిదార వృక్షం గురించి చరిత్రలో చదివారా? ఎప్పుడైనా విన్నారా? లేదు కదా. ఈరోజు అయోధ్య రామ్ మందిరపై ఉన్న ఈ ధర్మధ్వజంపై కోవిదార వృక్షాన్ని మనం చూస్తున్నాం. భరతుడు తన సైన్యంతో చిత్రకూటానికి చేరుకున్నప్పుడు లక్ష్మణుడు దూరం నుంచే అయోధ్య సైన్యాన్ని గుర్తించాడు. ఇది ఎలా జరిగిందో వాల్మీకి మహర్షి వర్ణించారు. వాల్మీకి మహర్షి వర్ణించిన దాని గురించి వారేం చెప్పారంటే, విరజతి ఉద్గత స్కందం కోవిదార ధ్వజరథే. లక్ష్మణుడు అంటున్నాడు, ఓ రామా, మన ముందు అక్కడ సుదూరంలో ప్రకాశవంతమైన కాంతితో ఒక పెద్ద చెట్టులాగా కనిపించే ఆ ధ్వజం అయోధ్య సైన్యం యొక్క జెండా అది. దానిపై కోవిదారం ఒక శుభ చిహ్నంగా చెక్కబడి ఉంది అని లక్ష్మణుడు అంటాడు. అంటే అయోధ్య రాజ్యం యొక్క పతాకంపై కోవిదార వృక్షం యొక్క శుభ చిహ్నం ఉంది అన్న విషయం వాల్మీకి రామాయణంలో ఉంది. అదే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ధర్మధ్వజంపై కోవిదార వృక్షాన్ని. అంటే చరిత్ర పుటల్లో ఎక్కడో సమాధి అయిపోయినటువంటి విషయాన్ని ఈరోజు మనం వెలికి తీసుకొని వచ్చి ప్రజలందరి ముందు ఎలా పెట్టామో చూడండి. మిత్రులారా, నేడు రామాలయ ప్రాంగణంలో కోవిదారను తిరిగి స్థాపించడం అనేది కేవలం ఒక చెట్టును వెనక్కి తిరిగి తీసుకురావడం కాదు. ఇది మన జ్ఞాపకాల పునరుజ్జీవనం, మన గుర్తింపు యొక్క పునరుజ్జీవనం, మన ఆత్మ గౌరవం యొక్క, మన నాగరికత యొక్క పునః ప్రకటన. కోవిదార వృక్షం మనకు గుర్తు చేస్తుంది. మనం మన గుర్తింపును మర్చిపోయినప్పుడు మనల్ని మనం కోల్పోతాం. మనం మన గుర్తింపును వెనక్కి తిరిగి తెచ్చుకున్నప్పుడు ఈ దేశం ఆత్మవిశ్వాసంలో ముందడుగు వేస్తుంది, మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, దేశం అభివృద్ధి చెందాలంటే ముందుగా అది తన వారసత్వం గురించి గర్వపడాలి, తన వారసత్వాన్ని గర్వంగా ప్రకటించాలి. మిత్రులారా, మన వారసత్వం గురించి గర్వపడడంతో పాటు మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది. అది బానిసత్వ మనస్తత్వం నుంచి పూర్తి విముక్తి. నూట తొంభై సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మెకాలే అనే ఆంగ్లేయుడు భారతదేశాన్ని దాని మూలాల నుంచి పెకిలించడానికి బీజాలు వేశాడు. భారతదేశంలో మానసిక బానిసత్వానికి పునాది వేశాడు. ఇప్పటి నుంచి పది సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ముప్పై ఐదులో కూర్చొని మన గనక మనం ఆలోచించగలిగితే ఆ అపవిత్రమైన సంఘటనకు రెండు వందల సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మెకాలే భారతదేశాన్ని దాని మూలాల నుంచి పెకిలించడానికి బీజాలు వేసి రెండు వేల ముప్పై ఐదుకు రెండు వందల ఏళ్ళు అవుతుంది. కొన్ని రోజుల క్రితం నేను కార్యక్రమంలో మాట్లాడుతూ రాబోయే పదేళ్ల పాటు భారతదేశాన్ని బానిసత్వ మనస్తత్వం నుంచి విముక్తి చేసే లక్ష్యాన్ని కొనసాగించాలని కోరాను. మిత్రులారా, అతిపెద్ద దురదృష్టకరమైన విషయం ఏంటంటే మెకాలే ఊహించింది చాలా విస్తృతమైన ప్రభావాన్ని చూపించింది. మనం స్వాతంత్రాన్ని పొందాం, కానీ మన ఆత్మన్యూనతా భావాల నుంచి విముక్తి పొందలేదు. విదేశాలలో ప్రతీది, ప్రతి వ్యవస్థ మంచిదేనని, మన సొంత వస్తువులు లోపాలతో నిండి ఉన్నాయనే వక్రీకరణ మన దేశంలోకి ప్రవేశించింది. మిత్రులారా, ఈ బానిస మనస్తత్వమే మనం ప్రజాస్వామ్యాన్ని విదేశాల నుంచి తీసుకున్నామని నిరంతరం నిరూపించుకుంటూ వచ్చింది. మన రాజ్యాంగం కూడా విదేశాల నుంచి ప్రేరణ పొందిందని మనకు చెబుతూ వచ్చారు. అయితే నిజం ఏమిటంటే భారతదేశం ప్రజాస్వామ్యానికి తల్లి. ప్రజాస్వామ్యం మన డిఎన్ఏలోనే ఉంది. మిత్రులారా, మీరు తమిళనాడుకు వెళితే ముఖ్యంగా ఉత్తర తమిళనాడులోని ఉతిరమేరూర్ అనే గ్రామం ఉంది. అక్కడ చూడండి, వేల సంవత్సరాల నాటి ఒక శాసనం ఉంది. ఆ రోజుల్లో ప్రజాస్వామ్య పాలన ఎలా ఉండేదో, ప్రజలు తమ ప్రభుత్వాన్ని ఎలా ఎన్నుకున్నారో అది వివరిస్తుంది. కానీ మన దేశంలో మ్యాగ్నా కార్టా అత్యంత ప్రసిద్ధమైందిగా మిగిలిపోయింది. బసవేశ్వరుడు అనుభవ మంటపం ద్వారా ప్రవచించిన జ్ఞానం కూడా ఈ భారతదేశంలో పరిమితంగా చర్చించబడింది. ప్రభువు బసవేశ్వరుడు వారి అనుభవ మంటపం సామాజిక, ధార్మిక, ఆర్థిక అంశాల మీద బహిరంగ చర్చలు జరిపినటువంటి ప్రదేశం అనుభవ మంటపం. అంతకంటే ప్రజాస్వామ్యం ఇంకేముంటుంది? సమిష్టి ఏకాభిప్రాయం ద్వారా అనుభవ మంటపంలో నిర్ణయాలు తీసుకునేవారు. కానీ బానిస మనస్తత్వం కారణంగా భారతదేశంలో అనేక తరాలు ఈ జ్ఞానాన్ని కోల్పోయాయి. మిత్రులారా, ఈ బానిస మనస్తత్వం మన వ్యవస్థలోని ప్రతి మూలల్లోనూ వ్యాపించి ఉంది. భారత నావికాదళ ధ్వజాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. గుర్తుందా? శతాబ్దాలుగా దానిపై ఉన్న చిహ్నాలకు మన నాగరికత, మన బలం, లేకపోతే మన వారసత్వంతో ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు మనం మన నావీ జెండా ఒక్కసారి చూస్తే బానిసత్వం నుంచి ఎలా విముక్తి పొంది తిరిగి ఛత్రపతి శివాజీ మహారాజు గారి వారసత్వాన్ని ఎలా స్థాపించామో మనకు కనిపిస్తుంది. కేవలం నావీ జెండా ఒక డిజైన్ మార్పు కాదు, మనస్తత్వం యొక్క మార్పు. బానిస మనస్తత్వాన్ని ఎలా మార్చామో గమనించండి. భారతదేశం ఇప్పుడు దాని స్వంత బలం, దాని స్వంత చిహ్నాల ద్వారా నిర్వచించబడుతుంది, వేరొకరి వారసత్వం ద్వారా కాదు అని చెప్పడానికి ఇది ఒక ప్రకటన. అయోధ్యలో ఉన్నటువంటి ధర్మధ్వజం కూడా అదే విషయాన్ని సూచిస్తోంది. మిత్రులారా, అయోధ్యలో ఆ మార్పు మీరు చూడొచ్చు. బానిస మనస్తత్వమే చాలా సంవత్సరాలుగా రాముడి సారాన్ని తిరస్కరించింది. శ్రీరాముడు ఒక అత్యున్నతమైన విలువలతో కూడిన వ్యవస్థ. రాజా రాముడి నుంచి రామేశ్వరం భక్తరాముడి వరకు, శబరి రాముడి నుంచి మిథిలా అతిథి రాముడి వరకు రాముడు భారతదేశంలోని ప్రతి ఇంట్లో, ప్రతి భారతీయుడి హృదయంలో, భారతదేశంలోని ప్రతి కణ కణంలో ఉన్నాడు. కానీ బానిసత్వ మనస్తత్వం ఎంతగా ప్రబలిందంటే శ్రీరాముడు కూడా ఒక ఊహాజనితమైన పాత్ర అని కొంతమంది ప్రకటించడం మొదలుపెట్టారు. మిత్రులారా, మనం నిర్ణయించుకుంటే రాబోయే పదేళ్లలో ఈ మానసిక బానిసత్వం నుంచి పూర్తిగా స్వేచ్ఛ పొందుతాం. అప్పుడే అలాంటి జ్వాల మండుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన భారతదేశం అనే కలను నెరవేర్చకుండా ఎవ్వరూ ఆపలేరనే విశ్వాసం పెరుగుతుంది. రాబోయే పది సంవత్సరాలలో మెకాలే బానిసత్వ ప్రాజెక్టును పూర్తిగా నాశనం చేసినప్పుడే భారతదేశ పునాది రాబోయే వెయ్యి సంవత్సరాలు బలంగా ఉంటుంది. మిత్రులారా, అయోధ్యాధాములోని రాములల్లా ఆలయ సముదాయం మరింత గొప్పగా మారుతోంది. అదే సమయంలో అయోధ్యను సుందరీకరించే పని నిరంతరం కొనసాగుతోంది. మీరిక్కడికి వచ్చి చూస్తే నిరంతరం ఏదో ఒక పని జరుగుతూనే ఉంటుంది. ఇంకా ఏదో కడుతున్నారేమిటి, అక్కడ ఏదో కడుతున్నారు, ఇక్కడ ఏదో కడుతున్నారు, ఇంకా ఏదో కన్స్ట్రక్షన్ నడుస్తోంది అని మీకు అనిపిస్తూనే ఉంటుంది. ఎందుకో తెలుసా? అయోధ్యను సుందరీకరించే పని నిరంతరం కొనసాగుతుంది. నేడు అయోధ్య మరోసారి ప్రపంచానికి ఒక ఆదర్శమైన నగరంగా మారుతోంది. త్రేతాయుగంలోని అయోధ్య మానవాళికి నీతిని అందించింది. ఇరవై ఒకటో శతాబ్దపు అయోధ్య మానవాళికి అభివృద్ధి యొక్క ఒక సరికొత్త నమూనాను అందిస్తోంది. ఒకప్పుడు అయోధ్య గౌరవ కేంద్రంగా ఉండేది. ఇప్పుడు అయోధ్య అభివృద్ధి చెందిన భారతదేశానికి వెన్నెముకగా మారుతోంది. మిత్రులారా, భవిష్యత్తు అయోధ్య పురాణాలను, ఆధునికతను మేళవించి ఒక సంగమంలాగా కనిపిస్తుంది. సరయూ నది యొక్క అమృత జలాలు అభివృద్ధి ప్రవాహంతో కలిసి ప్రవహిస్తాయి. ఇక్కడ ఆధ్యాత్మికత, కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సామరస్యంగా కనిపిస్తాయి. రామపథం, భక్తి పథం, జన్మభూమి పథం కొత్త అయోధ్య యొక్క సంగ్రహావలోకనాలను అందిస్తాయి. అయోధ్యలో ఇప్పుడు అద్భుతమైన విమానాశ్రయం, అద్భుతమైన రైల్వే స్టేషన్ ఉన్నాయి. వందే భారత్, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ లాంటి రైళ్లు అయోధ్యను దేశంలోని మిగిలిన ప్రాంతాలను కలుపుతాయి. అయోధ్య ఇక్కడి ప్రజలకు సౌకర్యాలు లభించేలాగా, వాళ్ల జీవితాలలో శ్రేయస్సు వచ్చేలాగా నిరంతరం చూసుకుంటుంది. నిరంతర కృషి జరుగుతోంది. మిత్రులారా, ప్రతిష్టాపనా కార్యక్రమం జరిగినప్పటి నుంచి దాదాపు నాలుగు వందల యాభై మిలియన్ల మంది భక్తులు ఈ ప్రదేశాన్ని సందర్శించారు. నాలుగు వందల యాభై మిలియన్ల ప్రజల పాదాల దుమ్ము పడినటువంటి పవిత్రమైన భూమి ఇది. అంతేకాదు, ఇది ఆర్థికపరమైన మార్పును తీసుకొచ్చింది. అయోధ్య దాని పరిసర ప్రాంతాల ప్రజల ఆదాయాలను పెంచింది. ఒకప్పుడు అభివృద్ధిలో వెనుకబడిన అయోధ్య ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని ప్రముఖ నగరాలలో ఒకటిగా మారుతోంది.
మిత్రులారా, రాబోయే ఇరవై ఒకటవ శతాబ్దంలోని భాగం చాలా కీలకమైంది. ఒకసారి గమనించండి, స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలలో భారతదేశం ప్రపంచంలో పదకొండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. కానీ గత పదకొండు సంవత్సరాలలో భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే రోజు ఎంతో దూరంలో లేదు. రాబోయే కాలాలు కొత్త అవకాశాలతో నిండి ఉన్నాయి. అంతేకాదు, ఈ కీలకమైన కాలంలో రాముడి ఆలోచనలు మనకు ప్రేరణగా ఉంటాయి. శ్రీరాముడు తన ముందున్న రావణాసురుడిని ఓడించడం లాంటి భారీ లక్ష్యాన్ని కలిగి ఉన్నప్పుడు రాముడిలా అన్నాడు: సౌరజ్ ధీరజ్ తేహి రథా చకా. సత్యం, ముద్ర, దృఢమైన ధ్వజం, బలం, జ్ఞానం, శక్తి, పరోపకారం, క్షమ, దయా, సమానత్వం, బలం. అంటే రావణాసురుడిని జయించడానికి అవసరమైన రథం ధైర్యం, ఆ రథం యొక్క చక్రాలు సహనం, ఆ రథం యొక్క పతాకం సత్యం, మంచి ప్రవర్తన. రావణాసురుణ్ణి ఓడించడానికి కావాల్సిన బలం జ్ఞానం, స్వీయ నియంత్రణ, దాతృత్వం. ఆ రథానికి ఉన్న గుర్రాలు ఇవన్నీ క్షమ, దయ, సమానత్వం, ఇవి రథాన్ని సరైన దిశలో నడిపిస్తాయి. ఇది రాముడు చెప్పింది. ఇది రావణాసురుణ్ణి ఓడించడానికే కాదు, ఎంత పెద్ద భారీ సమస్యను ఓడించడానికైనా సరే ఇదే సూత్రం, రాముని సూత్రం. మిత్రులారా, అభివృద్ధి చెందిన భారతదేశం వైపు ప్రయాణాన్ని వేగవంతం చేయడానికి మనకలాంటి రథం కావాలి. దాని చక్రాలు శౌర్యము, ఓర్పు అయ్యుండాలి. అంటే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యము, ఫలితాలు సాధించే వరకు పట్టుదలతో ఉండే సహనము రెండూ కావాలి. సత్యం, అత్యున్నతమైన ప్రవర్తన కలిగిన ధ్వజం ఉన్నటువంటి రథం కావాలి. అంటే విధానము, ఉద్దేశ్యాలు, నైతికత ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదు. మంచి ఉద్దేశ్యాలుండాలి, మంచి విధానం ఉండాలి, నైతికతపై రాజీ లేదు. బలం, విచక్షణ, నిగ్రహం, దాతృత్వం అనే గుర్రాలు కలిగిన రథం అంటే ఇప్పుడు శక్తి, తెలివితేటలు, క్రమశిక్షణ, ఇతరుల సంక్షేమం పట్ల శ్రద్ధ కలిగినటువంటి రథం కావాలి. క్షమ, కరుణ, సమానత్వంతో కూడిన రథం అంటే విజయం పట్ల అహంకారం లేనిది, వైఫల్యంలో కూడా ఇతరుల పట్ల గౌరవం లేనిది. అందుకే నేను చాలా గౌరవంగా చెబుతున్నాను, భుజం భుజం కలిపి నిలబడాల్సిన క్షణం ఇది, వేగాన్ని పెంచుకోవాల్సిన క్షణం ఇది. రామరాజ్య స్ఫూర్తితో భారతదేశాన్ని మనం నిర్మించాలి. స్వప్రయోజనాల కంటే జాతీయ ప్రయోజనం ముందున్నప్పుడే అది సాధ్యమవుతుంది. జాతీయ ప్రయోజనం అత్యంత ముఖ్యమైనప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించి తీరతాం. మరోసారి మీ అందరికీ శుభ అభినందనలు, శుభాకాంక్షలు. జై సియారాం, జై సియారాం, జై సియారాం.
అమ్మా, ఇదే అండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు హిందీలో ఇచ్చిన ఉపన్యాసం. దాన్ని నేను తెలుగులోకి పూర్తిగా అనువదించి మీ ముందుకు తీసుకొని వచ్చాను. నేను మొదటగా చెప్పినట్టు లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయండి. ఎందుకు అలా చెప్పాను ఈరోజు అంటే అండి, ప్రత్యేకంగా కాస్త జాతీయవాద భావాలు ఉన్నటువంటి ఛానల్స్కు రిపోర్ట్లు కొట్టడాలు, డిస్లైకులు కొట్టడాలు, ఈ రకరకాల తతంగాలు చాలామంది చేస్తూ ఉన్నారు. అందువల్ల మీరు ఖచ్చితంగా లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ ఉండండి, సో that ఎక్కువ మందికి వీడియో చేరే అవకాశం ఉంటుంది. అదే విషయం. ధన్యవాదాలు.